People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఎక్సైజ్, హెల్త్ సెక్యూరిటీ, జీఎస్టీ బిల్లులను ప్రవేశపెట్టిన నిర్మలా సీతారామన్. డిసెంబర్లో 18 రోజులు బ్యాంకులు బంద్. ఇకపై సిమ్ లేకుండా వాట్సాప్, టెలిగ్రామ్ పనిచేయవు. కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు. 90 రోజుల్లో అమల్లోకి. పోటీ ఇస్తే 11,000 ఓట్లు. మహారాష్ట్ర మున్సిపల్ కౌన్సిల్ ఎన్నికల్లో ఈవీఎం మిషన్ డీల్. మహారాష్ట్ర చంద్వాడ్లో EVM machine deal audio clip viral. స్వతంత్ర అభ్యర్థి పోలీసులకు ఫిర్యాదు. ప్రపంచంలో మొదటిసారిగా యూఏవీతో జెట్ విమానాన్ని కూల్చేసిన తుర్కియే. పార్లమెంటు శీతాకాల సమావేశాలు ఇవాళ ప్రారంభమయ్యాయి. లోక్సభలో ఇవాళ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ పలు బిల్లులను ప్రవేశపెట్టారు. 2025 సెంట్రల్ ఎక్సైజ్ సవరణ బిల్లును మంత్రి ప్రవేశపెట్టారు. 1944 నాటి సెంట్రల్ ఎక్సైజ్ బిల్లును సవరించనున్నట్లు మంత్రి వెల్లడించారు. Health security, national security cess బిల్లును కూడా మంత్రి ప్రవేశపెట్టారు. జాతీయ భద్రత, ప్రజా ఆరోగ్యం కోసం నిధులను పెంచాలని కోరుతూ బిల్లును రూపొందించారు. మణిపూర్కు చెందిన జీఎస్టీ సవరణ బిల్లును కూడా మంత్రి నిర్మల సభలో ప్రవేశపెట్టారు. మరోవైపు సిర్పై చర్చ చేపట్టాలని విపక్షాలు డిమాండ్ చేశాయి. సభ జరుగుతున్న సమయంలో విపక్ష సభ్యులు నినాదాలు చేశారు. కేంద్ర ఎన్నికల సంఘం చేపట్టిన స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ప్రక్రియను నిలిపివేయాలని విపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. ఓటర్ల జాబితా సవరణ కోసం కొన్ని రాష్ట్రాల్లో సిర్ ప్రక్రియ కొనసాగుతున్న విషయం తెలిసిందే. విపక్ష సభ్యుల ఆందోళన నేపథ్యంలో లోక్సభను మధ్యాహ్నం 2 గంటల వరకు వాయిదా వేశారు. ఈ ఆర్థిక సంవత్సరంలో మరో నెల ముగిసిపోయింది. డిసెంబర్లో దాదాపు 18 రోజుల పాటు బ్యాంకులు మూతపడనున్నాయి. ఈ మేరకు ఆర్బీఐ బ్యాంకుల సెలవులకు సంబంధించిన జాబితాను విడుదల చేసింది. ప్రతి నెల బ్యాంకులకు సెలవులు ఉండే విషయం తెలిసిందే. ఏవైనా ఆర్థిక సంబంధిత పనుల కోసం వెళ్లేవారు ఏ ఏ రోజుల్లో బ్యాంకులు పనిచేస్తాయో, సెలవులుంటాయో తెలుసుకోవడం మంచిది. సాధారణ సెలవులతో పాటు పండుగ సెలవులు కలుపుకొని 18 రోజులు సెలవులు ఉండనున్నాయి. అయితే బ్యాంకులు మూసి ఉన్నా మొబైల్, ఇంటర్నెట్, యూపీఐ సర్వీసులు నిరంతరాయంగా పనిచేయనున్నాయి. వీటితో డబ్బులు ట్రాన్స్ఫర్ చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. నగదు ఉపసంహరణ కోసం ఏటీఎంలు అందుబాటులో ఉండనున్నాయి. పలు బ్యాంకులు క్యాష్ డిపాజిట్ కోసం మిషన్లను సైతం అందుబాటులో ఉండగా వీటితో అకౌంట్లో డబ్బులు చేసుకునే వీలుంది. కొన్ని సేవల కోసం బ్యాంకులకు వెళ్లే అవసరం ఉంటుంది. అలాంటి సమాచారం, సెలవుల గురించి సమాచారం ఉంటే ముందుగానే పనులు చేసుకునే వీలు కలుగుతుంది. ఇకపై సిమ్ ఉంటేనే వాట్సాప్, టెలిగ్రామ్లు పనిచేస్తాయి. మెసెంజింగ్ యాప్లైన WhatsApp, Telegram, Signal, Snapchat, ShareChat, Jio chat, Arattai, జోష్లకు కేంద్ర ప్రభుత్వం శనివారం ఆదేశాలు జారీ చేసింది. సిమ్ యాక్టివేట్ అయి ఉన్న మొబైల్స్లో మాత్రమే ఈ యాప్లు పనిచేయాలని స్పష్టం చేసింది. ఈ నిబంధన 90 రోజుల్లో అమల్లోకి వస్తుందని తెలిపింది. పనిచేయని నెంబర్లు, మోసాలు, స్పామ్లను తగ్గించడానికి, యూజర్ గుర్తింపు పారదర్శకతను పెంచడానికి ఈ చర్యను తీసుకున్నట్లు ప్రకటించింది. వినియోగదారుడి మొబైల్లోని రిజిస్టర్ సిమ్ క్రియాశీలకంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ యాప్లు పనిచేస్తాయని డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ వెల్లడించింది. ఒకవేళ సిమ్ను తొలగించినా, పనిచేయకపోయినా యాప్లు కూడా ఆటోమేటిక్గా పనిచేయడం మానేస్తాయి. ఇక వెబ్ బ్రౌజర్ల ద్వారా లాగిన్ అయితే ఆయా మెసెంజింగ్ వేదికల నుంచి ప్రతి 6 గంటలకొకసారి లాగౌట్ అవుతుంది. తర్వాత క్యూఆర్ కోడ్ ధృవీకరణ ద్వారా మొబైల్ సిమ్తో తిరిగి లాగిన్ అవ్వాలి. ప్రస్తుతం సిమ్ లేకపోయినా, అది పనిచేయకపోయినా ఈ మెసెంజింగ్ యాప్లను వాడుతున్నారు. మహారాష్ట్రలో మున్సిపల్ కౌన్సిల్ ఎన్నికలకు కొన్ని గంటలు మాత్రమే మిగిలి ఉండగా చంద్వాడులో ఒక ఆడియో క్లిప్ సంచలనం సృష్టించింది. మేము ఈవీఎం మిషన్ ఆపరేటర్తో మాట్లాడాం. మీరు కోటి రూపాయలు ఇస్తే మీకు 11,250 ఓట్లు వేయిస్తాం అని పేర్కొంటున్న ఆడియో క్లిప్ ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ విషయంలో ఒక స్వతంత్ర అభ్యర్థి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో చంద్వాడులో రాజకీయ వాతావరణం వేడెక్కింది. చంద్వాడ నగర పరిషత్ మేయర్ పదవికి పోటీ చేస్తున్న స్వతంత్ర అభ్యర్థి రాకేష్ అహిరే ఈ క్లిప్ను బయటపెట్టారు. అహిరే ఆరోపణల ప్రకారం శక్తి విలాస్ ధోంసే అనే వ్యక్తి అతనిని మొబైల్లో సంప్రదించాడు. డబ్బిస్తే ఈవీఎంలను తారుమారు చేయటం ద్వారా ఓట్లు వేయిస్తామని ధోంసే అతడిని ప్రలోభపెట్టాడు. వైరల్గా మారిన ఈ సంభాషణలో ధోంసే కొన్ని షాకింగ్ వాదనలు చేశారు. ఎన్నికల్లో బీజేపీ మేయర్ అభ్యర్థి వైభవ్ బాగుల్కు 13,642 ఓట్లు వస్తాయని చెప్పారు. దీనిపై అహీరే సందేహాలు లేవనెత్తగా, మేము ఈవీఎం మిషన్ ఆపరేటర్తో మాట్లాడాం కాబట్టి ఈ లెక్కింపులో ఓట్లు ఖచ్చితంగా వస్తాయి అని అతడు సమాధానమిచ్చాడు. ఈ క్లిప్పుపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
గగనతలంలో శత్రుదేశాల యుద్ధ విమానాల్ని కూల్చడానికి మిసైల్స్ను ఉపయోగించడం అన్నది ఇప్పటి వరకు విన్నాం. ప్రపంచంలో మొదటిసారిగా తుర్కీయే గగనతల దాడులకు మానవరహిత యుద్ధ విమానాన్ని సిద్ధం చేసింది. దీని సామర్థ్యాన్ని పరీక్షించేందుకు చేపట్టిన ట్రయల్స్లో ఒక జెట్ విమానాన్ని కూల్చి అది సంచలనం సృష్టించింది. తుర్కీయే దేశీయంగా అభివృద్ధి చేసిన రాడార్, మిస్సైల్ టెక్నాలజీతో అత్యంత అధునాతనమైన బేరక్తర్ కిజలెల్మా అనే యుఏవిని తయారు చేసింది. తాము తయారు చేసిన యుఏవి అత్యంత ఖచ్చితమైన ప్రదర్శన చూపించిందని, ఎక్కడో జెట్ స్పీడ్తో వెళ్లే విమానాన్ని గుర్తించి దానిపైకి మిస్సైల్ను పంపి కూల్చిందని తుర్కీయే రక్షణ కంపెనీ ఒక ప్రకటనలో తెలిపింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.